Kaizen ఇది జపనీస్ పదం అంటే. అది నైన్టీన్ ఎయిటీలో టొయోటా కంపెనీ వాళ్ళు ఇది మొట్టమొదట కార్పొరేట్ రంగంలో యూజ్ చేయడం మొదలుపెట్టారు. కై అంటే చేంజ్ అని, జన్ అంటే మంచి అని, గుడ్ చేంజ్ అని. Kaizen మీన్స్ గుడ్ చేంజ్ అని, మంచి మార్పు. ఎలాగైపోయింది మంచి మార్పు? దీన్ని మొత్తం కంక్లూడ్ చేస్తే Continuous Improvement. Continuous Improvement అంటే నువ్వు బాగున్నావు అని అనుకున్నప్పుడు ఎంతకంటే బాగాలేన్నావా, ఈ రోజు కంటే రేపు పర్ఫెక్ట్గా మారడం ఏంటి? ఏ ఏ విషయాల్లో మేము మీరు better you, better version of you. Android one point O, Android two point O, Android three point O ఎలాగో, అప్డేట్ the version ఎలాగో, మీ వెర్షన్ బెస్ట్గా బెటర్గా ఉండడానికి ఏదైతే అవసరమో దానికి ఏం చేయాలి? Continuous improvement. Kaizen. టొయోటాలో మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన ఆ ఆటో కార్స్లో ఎవరి మట్టుకు వాళ్ళు నేను దేంట్లో దీన్ని ఇంప్రూవ్ చేయగలను, ప్రతిరోజు ఏదో విషయంలో better version better version better version తీసుకున్నప్పుడు మీరు చూడండి, ఎక్కడికెళ్ళినా సరే ఇన్నోవా కార్లు, ఫార్చునర్ కార్లు ఎంత ఫేమస్ మీకు టొయోటాలో. ఇప్పటికీ కూడా ఇన్నోవా కార్ చాలా సంవత్సరాల నుంచి ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఈనాడు ఇన్నోవా కార్లు రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ పొలిటీషియన్స్ కానీ ఇన్నోవా కార్లు వెళ్తున్నారు. ఈవెన్ మీకు సైబర్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన హైదరాబాద్లో అన్నీ కూడా ఇన్నోవా కార్లే. కంటిన్యూస్ ఇప్పటికీ కూడా వెర్షన్స్ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నైన్టీన్ ఎయిటీలో టొయోటా వాళ్ళు దాన్ని యూజ్ చేస్తే ఇప్పుడు అందరూ అన్ని కంపెనీల్లో కైజన్ యూజ్ చేస్తున్నారు. కైజన్ ఐకాన్ లాగా కైజన్ అనే దానికి అంత పవర్ ఉంది. మీరు ఉన్నారు, మీరు ఒక వెర్షన్ అది వన్ పాయింట్ ఓ అనుకోండి, ఇంతకంటే బెటర్ వెర్షన్, ఇంత అంటే బాగా మాట్లాడు, ఇంతకంటే కోపం తగ్గించుకోండి, ఎందుకంటే నేనే ఒక నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏ టు జెడ్ ఆఫ్ సక్సెస్లో లాస్ట్ దాంట్లో ఎక్స్ అని ఉంటుంది. It is called X factor అని. ఎక్స్ ఫ్యాక్టర్ గురించి నేను వీడియోలు పెట్టాను, నేను బుక్స్లో రాశాను, నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ క్లాసులు చెప్పేటప్పుడు చెప్తాను. ఎక్స్ ఫ్యాక్టర్ అంటే ఈ రోజు కంటే రేపు ఎంత బెటర్ అయితే అంత, ఈ రోజు కంటే రేపు ఎంత కోపం తగ్గించుకుంటే అంత, ఈ రోజు కంటే రేపు ఎంత పొదుపు చేస్తే అంత, ఈ రోజు కంటే రేపు ఎంత ఎక్స్ట్రా సంపాదిస్తే అంత, ఈ రోజు కంటే రేపు ఎంత ఆనందంగా ఉండగలిగితే అంత. నిరంతరం కంటిన్యూస్గా బెటర్ వెర్షన్, మీకు మీరు బెటర్ వెర్షన్ ఏదుందో దాన్ని పొందుతూ డెవలప్ చేసుకుంటూ ఫర్ దేనికి? For good change. Good అంటే జన్ను, కై అంటే చేంజ్ అని, కైజాన్ అంటే ఫర్ గుడ్ చేంజ్ అని అర్థం. మంచి మార్పు కోసం మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, మంచి మార్పు కోసం మిమ్మల్ని మీరు మాడిఫై చేసుకోండి, మీకు మీరు అప్డేట్ చేసుకోండి, మీకు మీరు అప్గ్రేడ్ చేసుకోండి. నిరంతరం చేస్తూ పోతే ఎవ్రీడే మీకు మీ నుంచి ఒక బెటర్ వెర్షన్ వస్తుంది. మీకులో ఇంక ఇంకా ఇంపర్ఫెక్షన్ ఉంటే పెర్ఫెక్షన్ కోసం ప్రయత్నించడమే Kaizen అంటే. మళ్ళీ కొన్నాళ్ళు పోతే ఆ పెర్ఫెక్షన్ ఇంపర్ఫెక్షన్గా కనిపిస్తుంది, మళ్ళీ ప్రయత్నించడమే Kaizen అంటే. కొన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఏదైతే పెర్ఫెక్ట్ అనుకుంటున్నారో కొన్నాళ్ళ తర్వాత ఇంపర్ఫెక్ట్గా కనపడుతుంది. Update and upgrade, update and upgrade, update and నిరంతరం మిమ్మల్ని మీరు బెటర్ వెర్షన్ కోసం అప్డేట్ చేసుకుంటూ అప్గ్రేడ్ చేసుకుంటూ పోతే ఏ సమాజానికి అనుగుణంగా, ఏ కాలానికి అనుగుణంగా అప్పుడు మీరు అథాంటికేటెడ్గా, కాంపిటెంట్గా ఒక బెస్ట్ వెర్షన్లా మీకు కనిపిస్తుంటారు. సరిలేరు మీకెవరు. సో Kaizen ప్రయత్నించండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.